ఓం బ్రహ్మార్పణం. జ్ఞానగంగను శిరమున మోసే హరుడవు నీవమ్మా. జనన మరణ చక్రమును వాక్కుతో తిప్పే హరివే నీవమ్మా. జ్ఞానగంగను శిరమున మోసే హరుడవు నీవమ్మా. జనన మరణ చక్రమును వాక్కుతో తిప్పే హరివే నీవమ్మా. సత్సంగుల మోక్షపురాతను రాసే Brahmamu నీవమ్మా. ముగ్గురమూర్తుల పాలన చేసే సద్గురుమూర్తివి నీవమ్మా. అద్వైత గమ్యము నీవమ్మా. జ్ఞానగంగను శిరమున మోసే హరుడవు నీవమ్మా. సప్తగిరులేని వెంకటేశుడవు నీవు సప్త చక్రములు దాటించగా దిగి వచ్చినావు. సప్తగిరులేని వెంకటేశుడవు నీవు సప్త చక్రములు దాటించగా దిగి వచ్చినావు. శరమే పట్టని శ్రీరాముడవని శిరమే వంచితే శబరిగా మార్చి సర్వదేవతల మూలము నీవమ్మా. సర్వవ్యాపక తత్వము నీవమ్మా. సర్వదేవతల మూలము నీవమ్మా. సర్వవ్యాపక తత్వము నీవమ్మా. జ్ఞానగంగను శిరమున మోసే హరుడవు నీవమ్మా. ప్రతిబింబములేని సూర్యుడు నీవు, ప్రతి ఆత్మబింబ వెలుగే నీవు. ప్రతిబింబములేని సూర్యుడు నీవు, ప్రతి ఆత్మబింబ వెలుగే నీవు. గోవులు కాయని గోపాలుడవని మాయ చేసి మాయను తీసి నిత్యము వెలిగే అఖండ జ్యోతివే. సత్యయోగమే నీవయ్యున్న సర్వవ్యాపివే. నిత్యము వెలిగే అఖండ జ్యోతివే. సత్యయోగమే నీవయ్యున్న సర్వవ్యాపివే. జ్ఞానగంగను శిరమున మోసే హరుడవు నీవమ్మా. జనన మరణ చక్రమును వాకుతో తిప్పే హరివే నీవమ్మా. సత్సంగుల మోక్ష పురాతను రాసే Brahmamu నీవమ్మా. ముగ్గురమూర్తుల పాలన చేసే సద్గురుమూర్తివి నీవమ్మా. అద్వైత గమ్యము నీవమ్మా. అద్వైత గమ్యము నీవమ్మా. దృశ్యమనే పాలవెల్లికి వ్రేలాడే గత జన్మల ఫలములు మేము. విధి విఘ్నాలు తొలగించి నిశ్చల నివేదన గైకొనుము అమ్మా.
ఆత్మనివేదన గైకొనుము అమ్మా, ఆత్మనివేదన గైకొనుము అమ్మా. బ్రహ్మార్పణం.